kanya rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి మార్పుల్ని అందుకోగలుగుతారు. జీవిత భాగస్వామి పట్ల విభిన్నమైనటువంటి మాటలు, అసత్య ప్రచారాలకు లోబడే విధంగా పరిస్థితులు ఉండవచ్చు. ఏ నిర్ణయమైనా వ్యవహారమైనా కాస్తంత నెమ్మదిగా ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకోగలిగితే బాగుంటుంది. కొన్ని సందర్భాలలో మొదటి నుంచి మాకు సఖ్యత లేదు, ఈ రోజున ఒక సదవకాశం వచ్చింది కాబట్టి విడబడితే బాగుంటుంది, నా జీవితం ఏదో నేను చూసుకుందాము అన్న ఆలోచనలో ఉన్నవారైతే గనక పెద్దల పర్యవేక్షణలో పెద్దలతో చర్చించి మంచి నిర్ణయం తీసుకోండి. ఈ మూలంగా ఇతరితర ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలో మాత్రం ఇరుక్కునే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. అంటే మనం అంతా బానే ఉంది కదా, సజావుగానే డివోర్స్ తీసేసుకోవచ్చు, మనకి ఏమాత్రం ఇబ్బంది ఉండదని మీ యొక్క ఊహాగానాలు ఉండొచ్చు. కానీ అవతల వాళ్ళు మాత్రం అసత్య ప్రచారాలు చేయడం, ఆరోపణలు చేయడం, మనతో పాటు మన కుటుంబాన్ని మొత్తం పోలీస్ స్టేషన్కి ఈడ్చాలన్నటువంటి ఆలోచనలు, ప్రయత్నాలు కాస్తంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం రాబోతోంది. అప్రమత్తంగా ఉండండి. ఏ విషయమైన వ్యవహారమైనా పెద్దల సమక్షంలో మీరు మంచి నిర్ణయం తీసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ముందస్తు జాగ్రత్త చర్యలు ఉపకరిస్తాయి. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా మారతాయి. కొన్ని సందర్భాలలో సంతానం పట్ల ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంటుంది. మనం ఎంత నచ్చజెప్పినప్పటికీ వాళ్ళు మన మాట వినకపోవడము, వాళ్ళు వెళుతున్నటువంటి దారి మంచిది కాదని మనం నచ్చజెప్పే ప్రయత్నం చేయడము, వాళ్ళు వినకపోవడము, వాళ్ళు ఇష్టపడ్డటువంటి వ్యక్తి మంచి మార్గంలో లేరు, మంచి పరిస్థితులు కానీ ప్రవర్తన కానీ లేదు, అది మాకు పెద్దవాళ్ళము ఎక్స్పీరియన్స్తో అర్థమవుతోంది, మీరు చిన్నవాళ్ళు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి అని ఎంత నచ్చజెప్పినప్పటికీ విననటువంటి కొన్ని మూర్ఖమైనటువంటి సందర్భాలు, సంఘటనలు జరగవచ్చు. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. వ్యాపార నిమిత్తం నూతన ఉత్పత్తుల కోసం పెట్టుబడులు పెట్టవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కొంతమందితో భాగస్వామ్య వ్యాపారాలు చేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. ఎంతకాలంగానో మీరు ఎదురు చూస్తున్నటువంటి ఒక శుభవార్తని వినగలుగుతారు. మానసిక సంతోషాన్ని కలిగి ఉంటారు. రాజకీయాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. సభా సమావేశ ఏర్పాట్లలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. మీదైన శైలిలో వ్యవహరించి జనాలని ఆకర్షించడానికి గాను చేసే ప్రయత్నాలు, ఆలోచనలు, ప్రణాళికలు సఫలీకృతమవుతాయి. నూతన విద్యల పట్ల ఆకర్షితులవుతారు. ఒకానొక ప్రాజెక్ట్ని పర్సనల్గా టేకప్ చేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. కింద స్థాయి ఉద్యోగస్తులతో, పనివాళ్లతో సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అనుకున్న సమయానికి, సందర్భానికి ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేయలేనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఏదో ఒక రకమైనటువంటి ఆటంకాలు తరచుగా ఇబ్బందికరమైనటువంటి వాతావరణానికి దారితీస్తాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. మంచి కాలేజీని ఎంచుకోగలుగుతారు. మంచి సబ్జెక్టు ఎంపిక విషయంలో మాత్రం అపశృతులు ఏర్పడతాయి. ఈ వారం kanya rasi వారికి కలిసొచ్చే రంగు బ్రౌన్ కలర్, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని, సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. సుబ్రహ్మణ్యేశ్వర ఆలయంలో స్వామివారికి పంచామృతాలతోటి అభిషేకం జరిపించగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.